पल्लवी आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नासिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करे మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కన్న తండ్రి చెడు అలవాట్లకు బానిసై బాలికను తన కోరిక తీర్చాలంటూ ఒత్తిడి తేవడంతో అమ్మకు చెప్తానని బాలిక గట్టిగా అరవడంతో కోపంతో కన్న తండ్రి కూతురిని నడిగడ్డ తాండ సమీపంలోని పొదల్లోకి తీసుకువెళ్ళి జుట్టు పట్టుకొని నీలకేసి కొట్టి హతమార్చాడు హత్య చేసిన అనంతరం పోలీస్ స్టేషన్కు వెళ్ళి మా పాప అదృశ్యమైందని ఫిర్యాదు చేశాడు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసును ఛేదించి నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు మనకి ఇదంతా కూడా క్లియర్గా చెప్పిండు ఆ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇంటికెళ్ళి ఈ ఆ రోజు ఇన్సిడెంట్ అయినప్పుడు రెడ్ టీ షర్ట్ ఫుల్ హ్యాండ్స్ వేసుకున్నాడు ఆ షర్ట్ మార్చి వైట్ షర్ట్ వేసుకొని భార్య దగ్గరికి వెళ్ళి అమ్మాయి మిస్ అయిందని చెప్పి భార్యని తీసుకొని మళ్ళీ తండాకొచ్చి అంతా డిస్కషన్ చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి మనని పోలీసులను తప్పుదోవ పట్టించే విధంగా ఆ గర్ల్ మిస్సింగ్ కింద కేసు రిజిస్టర్ చేపెట్టడం జరిగింది సబ్సిక్వెంట్గా మేము కేసు ఇన్వెస్టిగేషన్ చేసినాం మొత్తం నాలుగు టీంలు ఏర్పాటు చేయటం జరిగింది ఇన్స్పెక్టర్ మియాపూర్ గారు అదేవిధంగా ఎస్ఐ రాజు మియాపూర్ కొల్లూరు ఇన్స్పెక్టర్ రవీందర్ గారు అదేవిధంగా ఆర్సీపురం డిఐ గారు సంజీవ్ ఈ నాలుగు టీములతోటి మైన్యూట్గా ప్రతిదీ కూడా ఏది మిస్ కాకుండా మొత్తం వెరిఫై చేసి దీన్ని డిటెక్ట్ చేయటం జరిగింది ఈ మేము ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటి అని అంటే వారి వారి ఆర్థిక స్తోమతలను బట్టి పిల్లల్ని మంచిగా చదివించుకొని మంచి భవిష్యత్తును ఇవ్వాలి తప్ప ఇట్లాంటి ఇబ్బందులు గురి చేయొద్దు అదేవిధంగా ఎవరికైతే ఆర్థిక స్తోమత ఉంటుందో వాళ్ళ ఇళ్ళ దగ్గర కానీ అదేవిధంగా ఎస్టాబ్లిష్మెంట్ల దగ్గర కానీ ఈ సీసీ కెమెరాలు అన్నీ పెట్టుకొని అవి సక్రమంగా పనిచేసేటట్టు చూసుకుంటే ఈ మనకి సొసైటీలో రేపు ఏమైనా జరగరాంది జరిగినా మనకి జరగవచ్చు లేకపోతే వేరే వాళ్ళకి జరగవచ్చు ఒక తప్పుని ఐడెంటిఫై చేయాలన్నా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలన్నా మనకి సీసీ కెమెరాలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ మా విజ్ఞప్తిని కొంచెం అందరూ పాజిటివ్గా తీసుకొని సీసీ కెమెరాలు ఇంకా ఎక్కువ పెట్టేటట్టు ఇంపార్టెంట్ ప్లేస్లో అన్నీ కవర్ అయ్యేటట్టు చూడవలసిందిగా కోరుతున్నాను